ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. మైత్రేయుడు విదురునకు బోధించే వివరాన్ని మనకు తెలియజేయుచూ ఉన్నారు శుకమహర్షి. యతో ప్రాప్యాన్యవర్తంత వాచచ్చ మనసా సహ అహం చాన్యాయిమే దేవా తస్మై భగవతే నమః. ఎచ్చటికి చేరలేక మనస్సుతో కూడా వాక్కును వెనుకకు మరలిపోవుచున్నవో, ఎవరి యొక్క అంతమును సమస్త దేవతలను పొందజాలకన్నారో అట్టి భగవంతునకు నమస్కారము. ఎచ్చటికి చేరలేక మనస్సుతో కూడా వాక్కును వెనుకకు మరలిపోవుచున్నవో, మన వాక్కు కానీ మన మనస్సు కానీ మన నేత్రములు కానీ మన బుద్ధి కానీ మన చిత్తము కానీ మన అంతఃకరణ చతుష్టయం ఏదైతే ఉన్నదో అది మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఈ నాలుగు వీటితో కూడుకున్న ఈ జ్ఞానేంద్రియాలలో ఈ వాక్కు, ఈ కన్ను ఇవన్నీ కూడా ఎక్కడికి చేరలేవు, ఈ వెనుకకు మరలిపోవుచున్నవంటే వీటి యొక్క భా క్రియలు కానీ వీటి యొక్క ప్రయాణం కానీ ఎక్కడ దాకా పోతూ ఉంటాయి అంటే ఇవన్నీ కూడా దేహం అనే పరిధిలో బంధించబడ్డాయి అన్నమాట. మన మనస్సు కానీ వాక్కు కానీ ఈ శరీరమే నేను అనే పరిధిలో బంధించబడ్డాయి. అందువల్ల వీటి యొక్క ప్రయాణం ఎంత దూరం వెళుతూ ఉంటుంది అంటే దీనికి కొంత పరిమితం మట్టికే ఎక్కడికి వెళ్ళుద్ది. మనస్సు కూడా ఒక పరిమితం మట్టికే వెళ్ళుద్ది, వాక్కు కూడా ఒక పరిమితం మట్టికే వెళ్ళుద్ది, మనం చూసే కన్ను కూడా ఒక పరిమితం మట్టికే వెళ్ళుద్ది అన్నమాట. అయితే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపము ఎవరి యొక్క అంతమును సమస్త దేవతలను కూడా పొం దేవతలను పొందజాలుకున్నారో అట్టి భగవంతునకు నమస్కారం. అయితే పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఈ మన మనస్సు కానీ ఏ ఇంద్రియాదులు కానీ ఏటి ద్వారా కూడా మనం పొందగలము. ఎందుకు అంటే పరమాత్మనే దర్శించాలి అన్నప్పుడు ఇది ఒక పరిధి మట్టికే ఇది పోగలిగేటప్పుడు ఆ పరిధి మట్టికి ఉండేదే కాదు పరమాత్మ యొక్క స్వరూపం. ఎందుకు అంటే ఇది పుట్టక తలకి వాక్కు పుట్టక తలకి మన వాక్కు మనం మాట్లాడుతూ ఉన్నాము నోటితోటి. ఈ వాక్కు మాట్లాడేటప్పుడు ఈ వాక్కు పుట్టక తలకి నేను మాట్లాడాలి, ఈ ప్రసంగం చెయ్యాలి అని అనుకోక మనస్సుతోటి అనుకోకముందు ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం అనేది నిరాకారమైన స్వరూపము. మరి ఆ నిరాకార స్వరూపము అది ఎక్కడ నిరాకారం అంటే అది ఒక పరిధిని ఆపాదించేది కానే కాదు, అది సర్వవ్యాపకత్వానికి చెందింది. అందువల్ల ఈ వాక్ అనేది ఎక్కడ పుడుతుంది? ఆ నిరాకార స్వరూపంలో నుంచే పుట్టి కొంత సమయా నుండి మళ్ళీ అక్కడే లేకుండా పోతూ ఉన్నదనమాట. ఇది దీని యొక్క శక్తి సమర్థత. మరి ఈ వాక్కు యొక్క శక్తి సమర్థత ఆ కొద్దిసేపే పుట్టి అట్టదాని విషయాన్ని తెలియజేసి మళ్ళీ ఏమి లేకుండా పుట్టిన కాడకి వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇది ఎంత మట్టికి పోతుందంటే అంతే దీని యొక్క పరిమితి, దీని యొక్క కొలత. అదేవిధంగా మనస్సు యొక్క ప్రయాణం కూడా ఎంత మట్టికి ఉంటుందంటే ఒక్క క్షణంలో కాకపోతే ముళ్ళు లోకాలు మూడు లోకాలు అయితే తిరిగి రాగలుగుద్దేమో, కానీ మూడు లోకాల కంటే కూడా ముందుండ స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపము. మూడు లోకాలు అనేది ఈ మన అవి పుట్టక మూడు లోకాలను మనం విభజించినప్పుడు మూడు లోకాలు విభజింపకదలకే ఉండ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. అప్పుడు మూడు లోకాలు మనం ఎప్పుడైతే విభజింపగలుగుతామో అది స్వర్గలోకం, పాతాళలోకం, మత్స్యలోకం. అప్పుడు ఈ లోకాలు అనేది ఎంత మట్టుకి అంటే స్వర్గలోకం అంటే దేవతలు ఉండే ఒక పరిమితానికి చెందినవేను. ఈ మనుష్యలోకం అంటే ఇది ఒక పరిమితానికి చెందిందేను. ఈ పాతాళలోకమన్నా కూడా ఒక పరిమితానికి చెందిందేను. అందువల్ల ఈ పరిమితానికి చెందిన మట్టుకే ఈ మనస్సు పోతుంది, పరిమితానికి అవతల దాటిపోలేదు.
అందువల్ల ఇంకొక విషయం, ఈ మనస్సు పుట్టకే పుట్టుకకు కూడా మూలమై ఉన్నది పరమాత్మ యొక్క స్వరూపం. ఈ మనస్సు పుట్టకతలకి కూడా ఉన్నది. ఈ మనసు యొక్క కాలపరిమితి ఎంతంటే అది క్షణములో పుట్టి క్షణంలో మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. ఏ శక్తి ఆధారంతో ఈ మనస్సు పుడుతూ ఉన్నది అంటే ఈ పుట్ట మనస్సు అనేది కదలక తలకే, ఈ కదలకు ముందే ఉండ స్వరూపం జ్ఞాన స్వరూపం అక్కడే ఎప్పుడూ స్థిరంగా ఉన్నది. అటువంటి స్థిరమైన వస్తువు ఎప్పుడూ కూడా అది పుట్టలేదు. మరి ఏది పుట్టింది? ఈ మనస్సు అనే కల్పితం అనేది పుట్టింది. ఇది కల్పింపబడి తర్వాత ఇది ఎన్ని లోకాలు తిరిగి వచ్చినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ అక్కడే లయమైపోతూ ఉన్నది. ఈ వాస్తవమైన దీనికి ఆధారమైన జ్ఞానస్వరూపం ఎప్పుడూ పుట్టల. ఆ జ్ఞానం యొక్క విస్తారంగా ఉండ యొక్క జ్ఞానస్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపం. పరిధిలో ఉండ యొక్క జ్ఞానము ఈ జీవుడు అంటాం. ఎప్పుడైతే ఈ శరీరంలో నేను నేను అనుకునే ఏ జీవత్వము, ఏ జీవుడు, ఏ జ్ఞాత అయితే ఉన్నాడో అది ఈ శరీరానికి సంబంధించి పరిధిలో ఉండబట్టికి జీవుడనే పేరు వచ్చింది. లేకపోతే ఈ పరిధి అనేది ఎప్పుడైతే లేదు అని ఎప్పుడైతే ఈ జీ జీవుడు తెలుసుకోగలుగుతాడో జీవత్వం అనేది కోల్పోవటం అనేది జరుగుద్దన్నమాట. అందువల్ల తప్పనిసరిగా పరమాత్మనే దర్శించాలి అన్నప్పుడు ఈ వాక్కుతోటి కానీ ఈ మనస్సుతో కానీ ఎవరు కూడా పరమాత్మనే దర్శించలేరు అని మనకిక్కడ తేటతెల్లంగా తెలియజేయటం అనేది జరిగింది. కాకపోతే ఇంకా రెండోది, ఎవరి యొక్క అంతమును సమస్త దేవతలను పొందజాలకున్నారు. ఎవరి యొక్క అంతాన్ని అంటే పరమాత్మ యొక్క స్వరూపము ఎంత మట్టికి ఎక్కడి నుంచి ఉన్నాడు, ఎంత దూరంగా ఉన్నాడు, ఎంత విశాలంగా ఉన్నాడు అని పరమాత్మ యొక్క విస్తారాన్ని ఈ సమస్త దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ దేవతలు కూడా పొందజాలకున్నారో, తెలుసుకోలేక ఉన్నారు. అటువంటి వాడు భగవంతుని భగవంతుని యొక్క స్వరూపము. అటువంటి భగవంతునికి నమస్కారము. ఎందుకు అటువంటి భగవంతునికి నమస్కారము అంటే ఆ భగవంతుని యొక్క సత్తా, భగవంతుని యొక్క ప్రేరణంటూ మనకు కానీ లేకపోతే ఒక్క అడుగుగైనా సరే, ఒక్క సంకల్పమైనా సరే ఇక్కడ జరిగేదంటూ ఏమీ లేనే లేదు. అందువల్ల సమస్తం మొత్తం కూడా భగవంతుని యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు.
బ్రహ్మన్ కథం భగవతి చిన్మాత్రాస్య వికారిణః లీలయా చాపి యజ్యేరన్ నిర్గుణస్య గుణాః క్రియః. మహాత్మా, భగవంతుడు శుద్ధ బోధస్వరూపుడును నిర్వికారుడును నిర్గుణుడును అయి ఉన్నారు కదా. మరి అట్టి వారితో లీలామాత్రముగానైనను గుణము యొక్కయు క్రియ యొక్కయు సంబంధమెట్లు కలుగగలదు? ఇక్కడ భగవంతుడు యొక్క శుద్ధబోధ స్వరూపుడును నిర్వికారుడును నిర్గుణుడు అయ్యున్నాడు కదా. మరి అట్టి వారితో లీలామాత్రముగానైనను గుణము యొక్క క్రియ యొక్కయు సంబంధమెట్లు కలగగలదు? ఇక్కడ భగవంతునికి ఈ గుణము యొక్క క్రియ ఏదైతే మనం క్రియ అనేది జరుగుతూ ఉన్నదో, అంటే కర్మ అనేది చేస్తూ ఉన్నాము, కదలిక అనేది జరుగుతూ ఉన్నదో, అటువంటి కదలిక ఈ గుణం అనే ప్రేరణ ఏదైతే జరుగుతూ ఉన్నదో అది లీలమాత్రంగానైనా సరే సంబంధం అనేది భగవంతునికి ఏ విధంగా కలుగుతూ ఉంటుంది? ఎట్లా నిర్గుణమైన స్వరూపానికి ఈ గుణం అనేది తయారు కావటంతో ఇక్కడ ఆకారం అనేది తయారవుద్ది. మరి ఈ ఆకారం అనేది ఎప్పుడైతే తయారవుద్దో ఆ నిర్గుణ స్వరూపానికి లీలమాత్రంగానైనా ఏది అంటది కదా. అది నిరి ఏ గుణము లేనిది కదా. గుణము లేనిది గుణం ఉండత దానితోటి ఏ విధంగా అంటుద్ది, ఏ విధంగా సంబంధం అనేది కలుగుద్ది? అది తప్పనిసరిగా ప్రతి ఒక్క సాధకుడు కూడా ఇది గుర్తెరగాల్సిన విషయం. మరి భగవంతుని యొక్క స్వరూపము ఈ లీలమాత్రముగా ఉండి ఏ విధంగా కూడా ఈ గుణంతో కానీ ఈ క్రియతోటి కానీ ఈ రూపకంతో కానీ సంబంధం అంటూ లేకుండా ఉన్నది అన్నమాట. మరి ఏ విధంగా మనం తెలుసుకోవాలి? ఇప్పుడు మనం ఒక మన మనస్సే మనకే గోచరించుతూ ఉన్నది. మన మనస్సు గోచరించేటప్పుడు మన మనస్సుని మనం గుర్తెరగగలుగుతూ ఉన్నాము. అంటే జ్ఞానరూపకంగా మనం ఉంటే మన మనస్సుని మనం గుర్తెరగగలుగుతాం. మరి జ్ఞానరూపకంగా మనం ఉండి మన మనస్సును మనం గుర్తెరుగుతున్నాము అంటే మనస్సు యొక్క వికారాలు ఎటువంటి అంటే సుఖమనేది దుఃఖమనేది మనస్సు యొక్క వికారము. మరి ఈ సుఖదుఖాలు రెండూ కూడా మనస్సు యొక్క వికారాలు, మనస్సు యొక్క వర్ణనతోటే ఈ సుఖదుఖాలనేది మనకు తయారవుతూ ఉండేటప్పుడు ఈ మనస్సుని కానీ ఈ సుఖ దుఃఖాలను కానీ అయి ముందు సుఖం వచ్చినప్పుడు ఒకటి వచ్చినప్పుడు ఈ దుఃఖం అనేది లేనే లేదు. మరి ఈ మనస్సు ఈ సుఖాన్ని వర్ణించి ఆనందపడిపోతూ ఉన్నది. ఆ పోయినప్పుడు వచ్చినప్పుడు వచ్చింది ఈ సుఖం అనేది మళ్ళీ లేకుండా పోయింది. కానీ ఈ సుఖపడేటప్పుడు ఈ సుఖంని మిగిలి చూసే యొక్క జ్ఞాన స్వరూపం అనేది అక్కడే ఉన్నది. ఈ సుఖాన్ని ఏ తీరుగా ఈ మనస్సు అనేది నాకే సుఖం వచ్చింది అనే సంబరపడిపోయే యొక్క విషయాన్ని ఇది సుఖాన్ని వర్ణించుకుంటుంది మనస్సు, ఆ సుఖాన్ని ఆనందించుద్ది, పోతుంది, వెళ్ళిపోతుంది. కానీ ఈ సంబరపడిపోయేది కానీ ఈ ఆనందించి ఆ వికారాన్ని మొత్తాన్ని మిగిలి చూసే సాక్షి మాత్రంగా చూసే యొక్క ఆత్మస్వరూపము జ్ఞానస్వరూపం అనేది మిగిలి చూస్తూనే ఉన్నది అన్నమాట. అది ఎక్కడి నుంచి వచ్చింది ఈ మనస్సుకి ఈ సంతోషం అనేది? అది ఏదో చేసిన క్రియ ద్వారా కానీ దానికి ఇష్టమైనది ఏదైతే ఉన్నదో ఇష్టమైనది తనకు తయారైనప్పుడు కానీ ఈ సంతోషం అనేది దానికి రావటం అనేది జరిగింది. సంతోషపడింది, వెళ్ళింది. ఈ రావటం కానీ ఈ సంతోషపడటం కానీ ఈ క్రియ కానీ వీటన్నింటినీ మిగిలి చూసే యొక్క జ్ఞానం అనే స్వరూపము ఎప్పుడూ ఆడే మిగిలి చూస్తూ ఉన్నదన్నమాట. అయితే అదే రకంగా మళ్ళీ ఈ దుఃఖానికి సంబంధించిన విషయాన్ని కూడా తోడు తీసుకొచ్చుద్ది మనస్సు. తీసుకొచ్చి అది ఇష్టాన్ని అయిష్టమైంది ఏదైతే వచ్చిందో ఆ అయిష్టానికి సంబంధించిన విషయాన్ని తోడు తెచ్చి తీసుకొచ్చినప్పుడు దానికి సంబంధించిన విచారణతోటి బాధపడుద్ది. ఆ బాధపడుద్ది కొద్దిసేపు తర్వాత ఈ మనస్సు కానీ ఆ బాధ కానీ ఆ దుఃఖం కానీ ఈ రెండు ఏమీ లేకుండా ఈ మూడు ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి. కానీ ఇక్కడ సుఖంలో మిగిలి చూసిన జ్ఞానం కానీ ఈ దుఃఖంలో మిగిలి చూసిన జ్ఞానం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడూ ఒకే రకంగా మిగిలి చూసే యొక్క సాక్షి రూపకంగా మిగిలి చూస్తూనే ఉంటుంది అన్నమాట. ఆ రూపకం నిరాకారం యొక్క స్వరూపం కాబట్టి ఎప్పుడూ కూడా మార్పు చెందలేదు. ఈ సుఖానికి అంటలేదు, ఈ దుఃఖానికి కూడా అంటలేదు. ఈ సుఖదుఖాలు రెండు మనస్సు యొక్క వికారాలతోటే తీసుకొచ్చి మనస్సు ఈ మనస్సే సుఖం వచ్చినప్పుడు సుఖపడింది, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖపడింది. కానీ వాస్తవమైన జ్ఞానస్వరూపం ఆత్మస్వరూపం మట్టికి ఈయన సుఖపడలేదు, సంతోషప దుఃఖపడలేదు. రెండు వచ్చినప్పుడు మిగిలి చూసే యొక్క సాక్షి మాత్రంగా మిగిలి చూడటమే ఆ వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపము. అటువంటి ఆత్మస్వరూపమైన పరమాత్మ యొక్క స్వరూపము ఈ గుణానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంటనే అంటదు, లీలగా మాత్రమైనా కూడా అంటదు. అటువంటిది నిర్గుణం యొక్క స్వరూపము. మరి అటువంటి నిర్గుణమైన స్వరూపాన్ని మనం ఈ గుణాలతోటి కూడుకొని, ఈ ఇంద్రియాదులతోటి కూడుకొని మనం ఈ శరీరమే నేను అనుకున్న వారమే అటువంటి గుణాతీత స్థితికి ఏ విధంగా మనం చేరుకోవాలి, ఆ గుణాతీత యొక్క స్థితిని మనం ఏ విధంగా పొందాలి అంటే, ఏ అయితే ఈ గుణాలతోటి ఈ కర్మలతోటి అంటుకునే ఈ ఇంద్రియాదులతోటి చేసే ఈ ప్రపంచానికి సంబంధించిన వికారాలు కర్మలు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా మరి దీంట్లోనే ఉండి దీనికంటూ సంబంధం అంటూ లేకుండా ఏ అంతరాత్మ స్వరూపమే మనము అనుకొని ఆ స్వరూపం కాడక మనం ఎప్పుడైతే సాధన ద్వారా ఈ దేహానికంటే సూక్ష్మంగా ఉండేది ఇంద్రియాదులు, ఆ ఇంద్రియాదుల కంటే సూక్ష్మంగా ఇంద్రియాదుల్లో ఉండేది మనస్సు, ఆ మనస్సు కంటే సూక్ష్మమైనది జ్ఞానము. అట్లా ఈ ఒక్కదానికంటే ఒకటి అతి సూక్ష్మంగా ఉండే స్వరూపాన్ని దాటుకుంటూ ఎప్పుడైతే సాక్షి మాత్రంగా మనం అది నిలబడగలుగుతామో, సాక్షి రూపకంగా ఎప్పుడైతే ఎవరైతే నిలబడగలుగుతారో సాధకులు, అప్పుడు మనకి ఈ ఇంద్రియాదులతో కానీ, ఈ దేహంతో కానీ, ఈ కర్మతో కానీ, ఈ కర్మ యొక్క ఫలితాలతో కానీ చేస్తూ ఉన్నప్పుడు కూడా దేనికి సంబంధం అంటూ లేకుండా, ఇందాక మనం సుఖదుఖాలను చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కదానికి ఈ శరీరం చేసే ప్రతి ఒక్క క్రియకి మిగిలి చూస్తూ సాక్షి మాత్రంగా నిలబడగలుగుతారు. అటువంటి స్థితిని మనం సాధించాలి అన్నప్పుడు మనం ముందు దానికంటే ముందు దిగజారి యొక్క దిగజారి ఈ శరీరమే నేను అనుకున్న ఏ భావన అయితే ఈ శరీరములో మిళితమైపోయి శరీరం అనే పరిధిలో ఈ గుణాలతోటి కర్మలతోటి ఈ ఇంద్రియాదులతోటి మిళితమైపోయిన జ్ఞానం తప్పనిసరిగా తిరిగి తిరిగి తన సాక్షి రూపకం కాడకే చేరుకున్నప్పుడే ఈ గుణము యొక్క క్రియలు కానీ ఈ సంబంధం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ స్థితిలో మట్టికి ఉండదు.
అప్పుడు ఎవరైతే అక్కడికి చేరుకోగలుగుతారో, చేరుకొని అక్కడ నిలబడగలుగుతారో వాళ్ళు ఎప్పుడూ కూడా తను చేసే ప్రతి ఒక్క కర్మ ఈ మనస్సు కానించేనని ఈ మనస్సును కూడా మిగిలి చూస్తూ ఈ మనస్సు క్రియలు, ఇంద్రియాల క్రియలు, కర్మలు మొత్తం కూడా మిగిలి సాక్షి మాత్రంగానే మిగిలి చూస్తూ ఉంటారన్నమాట. ఏది వచ్చినా ఏది పోయినా. అందువల్లే వాళ్ళని ఏమంటారు, ద్వంద్వాతీతమని అంటారు. వాళ్ళు ద్వంద్వాలకే విలక్షణంగా ఉండగలుగుతారు అని చెప్తారు, గుణాలకే విలక్షణంగా ఉండగలుగుతారు అని చెప్తారు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఆ విధంగా అటువంటి స్థితిని పొందటమే ఈ గుణాతీతం యొక్క లక్షణము. ఆ నిర్గుణం యొక్క స్వరూపాన్ని ఎవరైతే పొందగలుగుతారో, ఎవరైతే పొంది ఎక్కడ నిలబడగలుగుతారో వాళ్ళే ఇక్కడ నిర్గుణ స్వరూపాన్ని పొందిన, భగవత్ స్వరూపాన్ని పొందిన మహనీయులు. ఓం తత్సత్.